Hello everyone, welcome to ChillisHomeGarden. నేను ఇందులో రంగురంగుల పూల విత్తనాలు తీసుకున్నానండి. 40 రకాల పూల విత్తనాలు తెప్పించాను. అన్నీ చక్కగా మొలిసినాయి. ఇవి నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నానండి. బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఏమేమి ఇచ్చారో వెరైటీస్ మొత్తం పైన మెన్షన్ చేసి ఇచ్చారు. అన్నీ కౌంట్ చేస్తే కరెక్ట్గా 40 వచ్చేసినాయి. మనకు అన్ని flowers చూసి ఉంటాం కానీ వాటి పేర్స్ అంత ఐడెంటిఫై ఉండదు మనకి. నేను ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి మీరు. మనకు తెలిసిన flowers ఏమున్నాయంటే చిలకమొక్క పూలు, బొగడబంతి, కాస్మోస్. బొగడబంతిలో రెడ్ వైట్ రెండు seeds ఇచ్చారండి. ఇంకోటి చామంతి పూల విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు. ఇంకా ఇక్కడ ఇందులో మ్యాక్సిమం అన్ని కలర్స్ ఉన్నాయండి flowers. అక్కడ పైన ఫోటో ఇచ్చారు కదా, అన్ని కలర్స్ ఉన్నాయి మనకి. ఇంకోటి ఇవి చిలకమొక్క పూలు, ఈ ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ బంతి పువ్వులు, దహీలియా, జిన్నా, ఐస్ ఫ్లవర్ ఇవన్నీ ఉన్నాయి. కాస్మోస్, మేబీ కాస్మోస్లో కలర్స్ ఏమైనా ఇచ్చారేమో. కాస్మోస్ ఆల్రెడీ నా దగ్గర ఉండే ఇవన్నీ. ఇవి డెకరేటివ్ flowers, క్యాలెండ్యూలా. అన్నీ మంచి ఫ్లవర్సే ఇచ్చారండి. ఇది జిప్సమ్ ఫ్లవర్, మనం డెకరేషన్లో వాడతాము, వేణీస్కి వాటికి కూడా వాడతారు. ఇవన్నీ నేను డైరెక్ట్గా నేలలోనే పెట్టేశానండి. నేలలో వేసేసి వాటి మీద కొద్దిగా ఇసుక చల్లి మళ్ళీ నీళ్లు చల్లితే 3 డేస్లో ఖచ్చితంగా మొలకొచ్చినాయి. సో ఇంత తక్కువ ప్రైస్లో ఇన్ని విత్తనాలు అంటే మనందరికీ హ్యాపీయే కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇవన్నీ రివ్యూస్లో చాలామంది తీసుకుని మంచిగా flowers పోస్ట్ చేశారండి. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీటి అప్డేట్ తర్వాత నేను వేరే వీడియోలో పెడతానండి. ఇంకా మరిన్ని ఇలాంటి gardening వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.